సో దేశ ప్రజలకు శుభవార్త, ప్రధాని మోడీ కొత్త పథకం ప్రారంభం. ఈ పథకం ద్వారా భారీగా లబ్ధి. తన అధికార నివాసంలో సోలార్ రూఫ్టాప్ ప్యానెల్స్ మీటర్లను పరిశీలిస్తున్న మోడీ. కోటి ఇళ్లకు విద్యుత్ సౌ సౌర విద్యుత్ కొత్త పథకాన్ని ప్రకటించిన మోడీ. దేశంలోని కోటి గృహాలకు సౌర విద్యుత్ సౌకర్యం కల్పించాలని ప్రధాని మోడీ నిర్ణయించారు. దీనికోసం ఇళ్ల కప్పులపై సౌర సౌర ఫలకాలు, సోలార్ రూఫ్టాప్ వ్యవస్థను నెలకొల్పే లక్ష్యంతో ప్రధానమంత్రి సూర్యోదయ్ యోజనను ప్రకటించారు. అయోధ్యలో సోమవారం శ్రీరామ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొన్న తర్వాత ఢిల్లీ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ముఖ్యంగా శ్రీరాముని కాంతి నుంచి ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులు ఎల్లప్పుడూ శక్తి పొందుతారు. అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ జరిగిన శుభ సందర్భంగా దేశంలో ప్రజలంతా కూడా వారి ఇళ్ల కప్పులపై సొంత సౌర ఫలకాల వ్యవస్థ కలిగి ఉండాలనే నా సంకల్పం మరింత బలపడింది. అందుకే ఢిల్లీ చేరుకున్న వెంటనే దీనిపైన తొలి నిర్ణయం తీసుకున్నాను అని సామాజిక మాధ్యమాల్లో సో మోడీ గారు అయితే అన్నారు. అయితే సౌరశక్తిని వినియోగించుకోవడం వల్ల పేద మధ్యతరగతి ప్రజల విద్యుత్ బిల్లులు తగ్గడమే కాకుండా ఇంధన రంగంలో మన దేశం స్వావలంబన దిశగా ముందడుగు వేస్తుందని కూడా చెప్పారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే తొందరలోనే దీనికి సంబంధించి అప్లికేషన్స్ అయితే వస్తాయి. ఏ విధంగా అప్లై చేసుకోవాలి ఏంటనేది మీకు నెక్స్ట్ వీడియోలో అందిస్తాను వచ్చిన తర్వాత. సో మ్యాక్సిమం చాలా తక్కువ డబ్బులకే సోలార్ రూప్ టాప్ అయితే ఇంట్లోకి అయితే అందించబోతున్నారన్నమాట ప్రధాని మోడీ గారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.